నెల్లూరు పార్లమెంటు పరిధిలో 3 లక్షల మెజారిటీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలవబోతున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన టీడీపీ జనసేన ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అద్భుతమైన పనితీరు తెలుగుదేశం పార్టీలో ఉందని, విజన్ ఉన్న పార్టీ తెలుగుదేశం అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక చిన్న అల్ప హిందూ, ముస్లిం, క్రైస్తవ ఆ యొక్క నిష్ఠా గరిష్టలతో ఏదైతే అన్ని ఆ యొక్క చేస్తున్న ప్రార్థనలు ఫలించి వారు నేను ఒకే పార్టీలో పోటీ చేస్తున్నాం. వారికి నాకు మధ్య ఉండేది రాజకీయ బంధం కాదు, వారికి నాకు మధ్య ఉండేది కుటుంబ బంధం. దాంట్లో ఏం తేడా లేదు. నేను మీ అందరి సమక్షంలో విపిఆర్ గారిని అడుగుతూ ఉన్నా, అన్న ఖచ్చితంగా 3 లక్షల ఓట్లతో మీరు గెలుస్తారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఏదైతే జిల్లాలో ఒకటి కోసం మేము తాపత్రయపడతాం. ఒకవేళ ఒకటి రాకుండా రెండో స్థానం అయితే మాత్రం పక్కా రాసి పెట్టుకుని తేడా లేదన్నా. ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకటో స్థానం కోసం మేము పాకులాడతాం. దేవుడి ఆశీస్సులు ఉంటే ఒకటో స్థానం వస్తుంది. ఒకవేళ కాదనుకుంటే రెండో స్థానం మాత్రం 100% పక్కా. ఆ యొక్క రెండో అతిపెద్ద మెజార్టీ మేము ఇచ్చినప్పుడు రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ యొక్క కష్టాల్లో పనిచేసినటువంటి కార్యకర్తల, నాయకుల ప్రయోజనాలు, ఆకాంక్షలు ఎంతో ముఖ్యం. కాబట్టి ఈ కష్టకాలంలో మీకు అండగా నిలిచిన తెలుగుదేశం, జనసేన నాయకుడి, కార్యకర్త రుణం తీర్చుకునే దానికి నాకు మీ ఆశీస్సులు కావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఏనాడు కూడా భవిష్యత్తులో మిమ్మల్ని వచ్చి నేనుగా వ్యక్తిగత పని అడగను. నేను అడిగేది రెండే రెండు పనులు ఉంటాయి. ప్రజలకు మేలు చేసే పనులన్నా ఉంటాయి, లేదు అనుకుంటే పార్టీ నాయకుల కార్యకర్తలంటే నాకు అది పిచ్చన్నా, అదొక వ్యసనం అన్నా, మీరు ఏమైనా అనుకోండి, అంకిత భావం అనుకోండి, నిబద్ధత అనుకోండి, నాకు అదొక వ్యసనం. పార్టీ కార్యకర్త నాయకుడు అంటే వారి ప్రయోజనాల విషయంలో మాత్రం నేను ఎక్కడా కూడా ఏ ఒక్కరితో కూడా రాజీ పడలేను. అది నా యొక్క బలహీనత. కాబట్టి ఆ నాయకుల కార్యకర్తలకి సాయం చేసే విషయంలో కూడా మీరు మాకు అండగా నిలవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ పాంప్లెట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రేపు సాయంకాలం ఇంటింటికి చేరాలా. ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తి దీని మద్దతు తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఏమా రైతుల చేతులు పైకి ఓటు.